నమస్తే దోస్తులు, ఎలా ఉన్నారు? నా అక్క చెల్లెలు అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. నమస్తే దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరు భోజనం చేశారా? నేనైతే ఇప్పుడు భోజనం చేశాను. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫాలో చేయండి.
Short videos. Subscribe చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఈరోజు డ్యూటీకి వెళ్ళలే, చుట్టి ఉంది ఈరోజు అని చెప్పేసి వెళ్ళే డ్యూటీకి వెళ్ళలేదండి ఈరోజు. వీక్లీ వీక్లీ ఆఫ్ ఉంటుంది.
అక్క, నీ ఎక్స్రే వచ్చిందక్క. ఎక్స్రేలో నీ చెయ్యి ఇరిగినట్టుగా వచ్చింది.
నేను ఉంటా ఎక్కడంటే నేను ఉంటా ఖత్తర్లో ఉంటాను. నేను ఖత్తర్లో నాకు ఎవరైనా దగ్గరలో తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను హోమ్ సలాల్ అలీలో ఉంటాను, ఖత్తర్లో హోమ్ సలాల్ అలీలో ఉంటాను నేనైతే.
పోనీలే తమ్ముడు, ఎక్స్రేలో ఇరిగింది కాబట్టి సరిపోయింది. నిజంగా నాకే ఇరిగినట్టయితే మీ బావకి ఎంత ఖర్చో. నిజంగా దేవుడు ఉన్నాడు.
చెప్పండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు, ఏమన్నారు, ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారు కదా?